బీసీ నాయకులకు, BC Rajyadhikara Samithi కుటుంబ సభ్యులకు, అదే రకంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్త ప్రజలకు నమస్కారం. నేడు కులగణనపై ప్రభుత్వం ఒక సుదీర్ఘమైనటువంటి చర్చను మంత్రివర్గం లోపల ఏర్పాటు చేయడంతో పాటు ఏదైతే BC Rajyadhikara Samithi, అదేవిధంగా అనేక మంది బీసీ నాయకులు మరియు బీసీ మేధావులు కూడా ఇటీవల పైన శనివారం రోజు సెక్రటేరియట్లో మంత్రి పొన్నం ప్రభాకర్ గారి యొక్క నేతృత్వంలో ఒక సుదీర్ఘమైనటువంటి ఒక కీలక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మేమంతా కూడా ఏదైతే బీసీలకు కులగణనలో జరిగినటువంటి అన్యాయం, మా యొక్క జనాభా ముస్లిం జనాభాతో సంబంధం లేకుండానే బీసీల జనాభా 52% మేరకు ఉన్నదన్నటువంటి ప్రతిపాదన, దానికి సంబంధించినటువంటి ఆధారాలను కూడా మేము ఆ యొక్క కమిటీకి వెల్లడించడం జరిగింది. ఆ కమిటీలో ప్రధానంగా సభ్యులైనటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, కేశవరావు గారికి, మధు యాష్కి గారికి, అదేవిధంగా ఇతర నాయకులకు కూడా మేము ఆ సమాచారాన్ని చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఇందులో ఓటర్ కార్డు ఇన్ఫర్మేషన్తో పాటు ఆధార్ కార్డు ఇన్ఫర్మేషన్, అదే రకంగా ప్రైమరీ, సెకండరీ స్కూల్ ఎడ్యుకేషన్ పిల్లలని, ఓటు హక్కు ఉన్న వాళ్ళకు సంబంధించిన జనాభా, ఓటు హక్కు లేని వారి యొక్క ప్రజల జనాభాను కూడా మనము డివైడ్ చేసుకుంటే మనం అక్యురేట్ ఫిగర్కి వస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. అందులో ప్రభుత్వం కూడా కొంతమంది ఈ యొక్క జన గణన లోపల వాళ్ళు నమోదు చేసుకోలేదనేటటువంటి వివరాలు కూడా తెలియపిల్లు. మరి ఏదేమైనా కూడా మేము ఇచ్చినటువంటి సూచనల మేరకు ప్రభుత్వం ఇవాళ ఒక అద్భుతమైనటువంటి నిర్ణయాన్ని తీసుకొని ముందడుగు వేసి మరొక 10 రోజుల పాటు కులగణన అందులోపల మన ఆధారాలు నమోదు చేసుకోవడానికి ప్రజలకు అవకాశం ఇవ్వడాన్ని మేము స్వాగతిస్తున్నాం. అదే రకంగా ఇది ఒక గొప్ప ముందడుగులాగా మేము భావిస్తున్నాం. దీనికి మేము ఏ రకంగా అయితే మేము సూచించామో ఒక మొబైల్ యాప్ను ఏర్పాటు చేయడం కానీ, లేకపోతే ఆన్లైన్లో వివరాలను ఏర్పాటు చేసేటటువంటి విధంగా కానీ, అదేవిధంగా గ్రామ పంచాయతీలలో కానీ, లేకపోతే మండల కార్యాలయాలలో కానీ, జిల్లా కలెక్టర్ ఆఫీస్లో కానీ ఈ వివరాలను నమోదు చేసుకునేటటువంటి విధంగా అవకాశం ఇవ్వమన్నాం. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఇవాళ ఆ ప్రకటనను వెల్లడించడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయంగా మనం తెలియజెప్పచ్చు. అదేవిధంగా ఏదైతే బీసీల జనాభాను తక్కువ చేసి చూపించాలనేటటువంటి ఒక ఆవేదన మనము వెల్లడించడమో దానిని మనం నివృత్తి చేసుకోవడానికి మనకు అవకాశం వచ్చింది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సోదరులంతా కూడా, సోదరిమణులంతా కూడా, ప్రతి కుటుంబం కూడా తప్పకుండా మీ యొక్క కుటుంబ వివరాలను, మీ యొక్క వ్యక్తిగత వివరాలను కులగణన సర్వే లోపల తప్పకుండా నమోదు చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం. అదే రకంగా ఏదైతే కులగణనకు సంబంధించినటువంటి వివరాలు సంపూర్ణంగా మళ్ళీ నమోదు చేసుకోవడం, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి విశ్లేషణ చేయడం, డెడికేటెడ్ కమిషన్ కూడా పూర్తి స్థాయిలో పనిచేసి తమ నివేదికలు ఇచ్చిన తర్వాతనే దానిని మంత్రివర్గం లోపల ప్రవేశపెట్టడం కావచ్చు, అదే రకంగా దానికి చట్టబద్ధత కల్పించడం కావచ్చు, అదేవిధంగా దాన్ని కేంద్రానికి పంపి కూడా దానిని రాజ్యాంగ సవరణ చేయించడానికి కూడా మేము వెనుకాడమనేటటువంటి విధంగా ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే చేసినటువంటి ప్రకటన ఉందో ఇది తెలంగాణ సమాజానికి, మరీ ముఖ్యంగా బీసీ సమాజానికి ఉపకరించేటటువంటి అంశంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఏదైతే ఈ రాష్ట్రంలో మనం చేస్తున్నటువంటి కులగణన ఏదైతే ఉందో ఇది దేశంలో జరగాల్సినటువంటి జనగణన, జన కులగణనకి ఏంటంటే ఇది ప్రామాణికం కావాలనేటటువంటి విధంగా మేము కోరుతున్నాం. ఆ దిశగా అడుగులు వేస్తున్నందుకు ప్రభుత్వాన్ని మేము అభినందిస్తున్నాం. మరీ ముఖ్యంగా ఏంటంటే 42% మాకు స్థానిక సంస్థలలో ఎన్నికలలో రిజర్వేషన్లను ఇస్తామన్నటువంటి ఏదైతే ఒక ప్రతిపాదన ఉందో ఆ ప్రతిపాదనను తూచా తప్పకుండా చట్టబద్ధంగా దానిని అమలు చేసేటటువంటి బాధ్యతను తెలంగాణ ప్రభుత్వం తీసుకోవాలని చెప్పేసి కూడా మరొక మారు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ జరుగుతున్నటువంటి కులగణన, దీనికి చట్టబద్ధత, అదే రకంగా రాజ్యాంగ సవరణ ఏదైతే ఉందో దీని ద్వారా దేశవ్యాప్తంగా కూడా బీసీల జనాభా, బీసీల కులగణన, ఎస్సీ ఎస్టీల కులగణన కూడా స్పష్టంగా బయటకు రావడానికి అవకాశం ఉన్నది. తద్వారా బీసీల యొక్క రిజర్వేషన్ కూడా చట్టబద్ధమయ్యే అవకాశం ఉన్నది. ఇప్పటి వరకు ఏదైతే మనం పోరాడుతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో మనకు ఈ యొక్క రిజర్వేషన్లు పెరగడం వలన కేవలం మనకు మన రాష్ట్రం లోపలనే కాకుండా అసెంబ్లీ, పార్లమెంట్లలో కూడా బీసీ నాయకులు, బీసీలు అడుగెట్టడానికి అవసరమైనటువంటి చట్టసభల్లో రిజర్వేషన్ అనేటటువంటి ఆ యొక్క డిమాండ్ కూడా మనం సాధించుకునే అవకాశం ఉంది. కాబట్టి దీనికి బీసీ జాతి మేల్కొని తప్పకుండా ఒక పోరాటం, ఎందుకంటే మనం ఒక మన హక్కుల కోసం మనం చేస్తున్నటువంటి పోరాటం ఇది, మన యొక్క ఆత్మ గౌరవం కోసం చేస్తున్నటువంటి పోరాటం. అన్యాయంగా 75, 77 సంవత్సరాల నుంచి మనకు జరిగినటువంటి నష్టాన్ని పూరించుకోవడానికి మనం చేస్తున్నటువంటి ప్రయత్నం కాబట్టి ఈ యొక్క ప్రాక్టీస్లో, ఈ యొక్క విధానం లోపల, పద్ధతి లోపల మనము సంపూర్ణంగా మన హక్కును వినియోగించుకోవాలి. మనము మన యొక్క జనాభాను స్పష్టంగా, శాస్త్రీయంగా, పారదర్శకంగా మనము ఈ యొక్క ప్రభుత్వాలకు చూయించి తద్వారా మన హక్కులను, అంటే స్థానిక సంస్థల ఎన్నికలలో కావచ్చు, అదే రకంగా జాతీయ స్థాయిలో చట్టసభలలో కూడా రిజర్వేషన్ దక్కించుకునే వరకు మనము అలుపెరగకుండా పోరాటం చేయాలని చెప్పేసి అని కూడా మన క్షేత్రస్థాయి నాయకులకు మేము పిలుపునిస్తున్నాం. అదే రకంగా ఏదైతే చట్టసభలలో బీసీలకు ఏదైతే మాకు రాజ్యాధికారం కావచ్చు, చట్టసభల్లో మాకు రిజర్వేషన్ కావచ్చు, ఈ రెండు అంశాల మీదనే మేము అలుపెరగకుండా పోరాడతామని చెప్పి తెలియజేస్తూ, రాజ్యాధికారం, బీసీలకు రాజ్యాధికారం, అణగారిన వర్గాలకు రాజ్యాధికారం, అదే రకంగా చట్టసభల్లో రిజర్వేషన్లే మా అంతిమ ధ్యేయంగా ఈ సందర్భంగా మేము ప్రకటన చేస్తున్నాం. ధన్యవాదాలు. ప్రభుత్వం కూడా ముందుకు వచ్చినందుకు, అదే రకంగా దీనికి సంపూర్ణంగా తన ప్రయత్నాలను, తన శక్తిని వినియోగించినందుకు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, అదే రకంగా సానుకూల నిర్ణయం తీసుకున్నటువంటి భట్టి విక్రమార్క గారికి, అదే రకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారికి కూడా మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. బీజేపీ పార్టీ కూడా వెంటనే మేల్కొని దేశ స్థాయిలో కూడా ఈ యొక్క బీసీల కులగణన, అదే రకంగా దేశవ్యాప్త కులగణన జరిగేటటువంటి విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ధన్యవాదాలు. dasusuresh.